Hey yes, hi, hello, నమస్తే. Yes, good evening to all. Yes, దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోస్ ఆన్ చేసుకోండి. టోటల్ గా మీ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. దయచేసి వీడియోస్ ఆన్ చేసుకోండి. మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ మెడిటేషన్ ని ప్రాక్టీస్ చేయబోతున్నా. కంఫర్టబుల్ గా కూర్చోండి నాతో పాటు. జస్ట్ ఎగ్జాక్ట్ గా వర్డ్స్ ని రిపీట్ అనేది చేయండి. It okay? Yes, okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. టోటల్ గా బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. Yes, first ten minutes most important. దయచేసి మధ్యలో ఎవరితో మాట్లాడకూడదు. ఇయర్ ఫోన్స్ ఉన్నట్టయితే హెడ్సెట్ యూజ్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఎస్, టోటల్ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. టోటల్ మీ బాడీని రిలాక్స్ అనేది చేస్తూ కంఫర్టబుల్ గా కూర్చోండి. ఎస్, ఒక లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తూ. ఎస్, నా ఆడియో అండ్ నా యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్యాలెన్స్ ఉన్నట్టయితే show me thumbs up. Balance ఉన్నాయా మేడం? ఎస్, నా వాయిస్ మ్యూజిక్ బ్యాలెన్స్ అవుతుంది. Yes, thank you. Yes, comfortable గా కూర్చోండి. గుండె మీద చేపెట్టుకొని బాడీని అబ్జర్వ్ చేయండి నాతో పాటు. కళ్ళు మూసుకోండి, మధ్యలో ఎవరు కళ్ళు తెరవకూడదు. ఎస్, టోటల్ బాడీని రిలాక్స్ అని చేయండి. టోటల్ బాడీని రిలాక్స్ అని చేయండి. లోతైన శ్వాస తీసుకుంటూ శ్వాస వదిలేస్తూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. ఎస్, గుండెల నిండా లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో అద్భుతంగా మారడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీలోకి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని రావడం గమనిస్తున్నారు. ఎస్, అబ్జర్వ్ చేయండి. మీ గుండె మీద చేపెట్టుకొని మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎమోషన్స్ అన్నిటిని అబ్జర్వ్ చేయండి. ఎస్, బాడీలో ఉన్న ఆ ఎనర్జీస్ అన్నిటిని అబ్జర్వ్ చేయండి. మీ బాడీలో ఉన్న ఎనర్జీస్ అన్నిటిని అబ్జర్వ్ చేయండి. లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. లోతైన శ్వాస తీసుకుంటూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. Very good. మరొకసారి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేయడం వల్ల మీ బాడీలోకి ప్రతి సెల్లో ఆక్సిజన్ అంతూ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు.
ఎస్, నాతో పాటు అబ్జర్వ్ చేయండి. మీ తల భాగం, మీ నుదుటి భాగం, మీ కనుబొమ్మలు, మీ కళ్ళు, మీ చెవులు, మీ ముక్కు భాగం, మీ పెదవులు, మీ గొంతు భాగం, మీ చేతులు, మోచేతులు, చేతి వేళ్ళు, మీ అరచేతులు, మీ చెస్ట్ భాగం, మీ ఊపిరితిత్తులు, మీ గుండె, మీ స్టమక్ ప్లేస్, మీ స్టమక్లో ఉన్న ప్రతి ఆర్గాన్, మీ కాళ్ళు, మోకాళ్ళు, కాలి వేళ్ళు, అరిపాదాలు టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ బాడీ టోటల్గా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ఎస్, మీరు ఏ రిలీజన్ అయినా, మీరు ఏ దేవుణ్ణి నమ్ముతున్నా, ఈ యూనివర్సల్ లెవెల్లో, ఈ ఎనర్జీ లెవెల్లో, ఈ అనంతమైన శక్తిలో ప్రతి ఒక్కరం సమానమే. ఈ రోజున్న ఈ నవరాత్రిల్లో ఉన్న ఆ పవర్ఫుల్ ఎనర్జీస్, ఆ దుర్గామాతలో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని మీ ముందు ఒక ఫ్రేమ్లా, ఒక విగ్రహంలా, ఒక ఎనర్జీగా మీ ముందు కనబడడం గమనిస్తున్నారు. ఆ ఎనర్జీస్ వల్ల, మీ ముందున్న పవర్ఫుల్ శక్తి వల్ల, ఆ శక్తి యొక్క నీడ మీ బాడీ మీద పడడం వల్ల మీ బాడీ టోటల్గా టోటల్గా అబ్జర్వ్ అవుతూ మీ బాడీలోని మీ కాలి గోళ్ళ నుంచి, కాలి వేళ్ళ నుంచి మీ బాడీలోకి ఆ శక్తి, పాజిటివ్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి రావడం గమనిస్తున్నారు. ఆ వైబ్రేషన్స్ మీ కాళ్ళ నుంచి పైకి ఎక్కుతున్నప్పుడల్లా మీ బాడీ ఒక వజ్రంలా, ఒక ఎనర్జీగా, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ గా మారడం గమనిస్తున్నారు. మీ బాడీ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ గా మారడం గమనిస్తున్నారు. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మీరు ఇంకా పాజిటివ్ గా మారగలుగుతున్నారు. మీ బాడీ ఇంకా పాజిటివ్ గా మారడం వల్ల మీరు ఇంకా పాజిటివ్ గా మారగలుగుతున్నారు. మీ బాడీ ఒక ఆదిశక్తిగా, అనంతమైన ఎనర్జీగా మీ బాడీలోని ప్రతి సెల్, నర నరాలన్నీ యాక్టివ్ అవడం గమనిస్తున్నారు. అవి యాక్టివ్ అవుతున్నప్పుడు మీ బాడీలో ఉన్న పెయిన్స్, మీ బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్, మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఉన్న నెగిటివ్ టోటల్ గా హీల్ అవుతూ మీ బాడీ ఒక కాంతివంతంగా మారడం గమనిస్తున్నారు. మీ ఫేస్ ఒక ఆదిశక్తిగా, పాజిటివ్ వైబ్రేషన్స్ గా మారడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో రిలాక్స్ అవుతుంది. మీ కనుబొమ్మలు, కళ్ళు, మీ తల భాగం ఎంతో రిలాక్స్ అవుతున్నాయి. నేను రిలాక్స్ అని అన్నప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు.
నేను రిలాక్స్ అన్నప్పుడు మీ బాడీ ఇంకా రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ గుండెల నిండా లోతైన శ్వాస తీసుకోండి. వెరీ గుడ్, లోతైన శ్వాస తీసుకోండి. అలానే శ్వాసని హోల్డ్ చేయండి. నెక్స్ట్ వన్ మినిట్ హోల్డ్ చేయండి. అలానే హోల్డ్ చేస్తున్నారు. మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఆ ఎనర్జీ టోటల్ మీ బాడీ మొత్తం ఆక్సిజన్ రూపంలో మీ బ్లడ్ లో కలుస్తూ మీ బాడీలోని శక్తి, నెగిటివ్ ఎనర్జీస్ అంతా కలెక్ట్ చేయడం గమనిస్తున్నారు. మీ బాడీ లోపల ఉన్న ఆక్సిజన్ నెగిటివ్ ఎనర్జీని కలెక్ట్ చేస్తూ ఒక బాల్లా, ఒక బ్లాక్ కలర్ బాల్లా మీ గొంతులో నుంచి, మీ మౌత్ లో నుంచి శ్వాస వదలడం వల్ల బయటికి వచ్చి అది ఆకాశం సైడ్ మీ బాడీలో నుంచి బయటికి వస్తూ పైకి ఎగిరిపోవడం గమనిస్తున్నారు. అది పైకి వెళ్ళిపోతున్న కొద్దీ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. అది ఆకాశం సైడ్ పైకి వెళ్ళిపోతున్న కొద్దీ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. అది ఆకాశం సైడ్ పైకి వెళ్ళిపోతున్న కొద్దీ మీ బాడీ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. నేను రిలాక్స్ అని అంటే మీ బాడీ ఆనందంగా, మీ బాడీలో ఆ స్మైల్ ని, పాజిటివ్ వైబ్రేషన్స్ ని గమనిస్తున్నారు. రిలాక్స్. నేను రిలాక్స్ అన్నప్పుడల్లా మీ బాడీ ఇంకా పాజిటివ్ గా మారడం గమనిస్తున్నారు. రిలాక్స్. మీ బాడీలోకి అనంతమైన శక్తి ద్వారా మీ బాడీ కదలలేనంత మత్తులోకి మారడం గమనిస్తున్నారు. నా మాటలంతా మీరు గాఢ నిద్రలో వింటున్నారు. మీ బాడీ గాఢ నిద్రలోకి జారిపోవడం గమనిస్తున్నారు. మీ బాడీ గాఢ నిద్రలోకి జారిపోవడం గమనిస్తున్నారు. మీ కళ్ళు అతి బలవంతంగా కూడా మీరు తెరవలేకపోతున్నారు. ఆ మత్తు ద్వారా, ఆదిశక్తిలో ఉన్న ఎనర్జీ ద్వారా మీ బాడీ మత్తుగా మారడం గమనిస్తున్నారు. మీరు ఎంతో డీప్ స్లీప్ లోకి వెళ్ళడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో దట్టమైన దట్టమైన చీకటి అరణ్యంలా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు కాన్షియస్ గా టోటల్ నిద్రలోకి జారిపోతున్నారు. మీ బాడీ టోటల్ గా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు ఇంకా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు ఇంకా కదలలేనంత మత్తైన నిద్రలోకి జారిపోతున్నారు. నేను రిలాక్స్ అన్నప్పుడు మీరు అతి కష్టం మీద వినగలుగుతున్నారు. మీ బాడీ మత్తైన నిద్రలోకి జారిపోవడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో మత్తైన నిద్రలోకి జారిపోవడం గమనిస్తున్నారు.
ఈ నిద్ర మీ బాడీ కదలలేనంత నిద్రలోకి జారిపోతున్నారు. ఈ నిద్ర మబ్బులో మీ బాడీలో దాక్కొని ఉన్న స్ట్రెస్, కోపం, బాధ, టెన్షన్ అవన్నీ బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. నేను రిలాక్స్ అవుతున్నారన్నప్పుడు మీ కళ్ళలో నుంచి ఒక కాంతివంతమైన ఎనర్జీ మీ బాడీలోకి ప్రవహిస్తూ మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఒక బ్లాక్ కలర్ ఎనర్జీగా మీ స్వెట్ రూపంలో, మీ శ్వాస రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. మీ బాడీ రిలాక్స్ అవుతుంది. నేను రిలాక్స్ అంటున్నప్పుడు మీరు ఇంకా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు ఇంకా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు అతి కష్టమైన అతి గాఢ నిద్రలోకి జారిపోతున్నారు. మీ బాడీ ఇంకా నిద్రలోకి జారిపోతుంది. మీరు ఇంకా నిద్రలోకి జారిపోతున్నారు. మీరు ఇంకా గాఢమైన నిద్రలోకి జారిపోతున్నారు. బాడీ ఒక కాంతివంతమైన ఎనర్జీగా, మీరు ఒక డైమండ్లా, ఒక ఎనర్జీగా మారడం గమనిస్తున్నారు. మీ కాళ్ళలో నుంచి మోకాళ్ళ వరకు, కాళ్ళు, మీ స్టమక్ ప్లేస్, మీ చెస్ట్ భాగం, మీ చేతులు, మీ గొంతు భాగం, మీ తల భాగం ఒక ఎనర్జీగా, ఒక స్ట్రాంగ్గా, ఒక ఫిట్నెస్గా, ఒక ఎనర్జీగా టోటల్ మారడం గమనిస్తున్నారు. ఈ రోజు వరకు మీ లైఫ్లో మీరు ఎవరినైతే తెలిసి తెలియక ఇబ్బంది పెట్టారో వాళ్ళ తరపున ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోవడం వల్ల మీరు చాలా రిలాక్స్ అవుతారు. మీ ఫ్యామిలీలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ మీరు వదిలేయడం వల్ల మీరు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. మీరు నేను రిలాక్స్ అని చెప్తున్నప్పుడు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. మీరు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. మీరు ఇంకా రిలాక్స్ అవుతున్నారు. టోటల్ మీ బాడీ రిలాక్స్ అవుతుంది. టోటల్ మీ బాడీ రిలాక్స్ అవుతుంది.
I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. ప్రతి ఒక్కరూ నాతో పాటు రిపీట్ చేయండి. నా లైఫ్లో ఉన్న ప్రతి సమస్యకి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఉన్న ప్రతి ప్రాబ్లమ్స్కి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఉన్న ప్రతి సమస్యకి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తున్నాను. నేను అనుభవిస్తున్న ప్రతి సమస్యకి నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నేను అనుభవిస్తున్న ప్రతి ఒక్క ప్రాబ్లానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నేను అనుభవిస్తున్న ప్రతి సమస్య నేనే క్రియేట్ చేశాను. ఈ రోజు నుండి హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. నా వల్ల, నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల ఎవరైనా ఏ రోజైనా ఎప్పుడైనా ఇబ్బంది పడ్డట్లయితే దయచేసి నన్ను క్షమించండి. నా వల్ల, నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల ఎవరైనా నా వంశం వల్ల, మా పూర్వీకుల వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డట్లయితే దయచేసి నన్ను క్షమించండి. ఈ రోజు నుండి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత వహిస్తున్నాను. నాతో ఎవరు ఉన్నా, నాతో ఎవరు లేకపోయినా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఎవరైనా నన్ను ఇబ్బంది పెట్టినా నేను హండ్రెడ్ పర్సెంట్ ఫర్గివ్ చేయగలుగుతున్నాను.
నా సమస్యలకి సొల్యూషన్ బయట ఎక్కడో లేదు, నాలోనే ఉంది. నా ప్రశాంతకి నా ప్రశాంతతకి కారణం బయట ఎక్కడో లేదు, నాలోనే ఉంది. అన్నీ నేను అనుకున్న ప్రతి ఒక్కదాన్ని నేను సాధించాను. నా గోల్స్ అన్నీ అచీవ్ అయినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను అనుకున్న డ్రీమ్స్ అన్నీ అచీవ్ అయినందుకు నేను చాలా యాక్టివ్గా ఉన్నాను. నా సమస్యలన్నీ నేనే క్రియేట్ చేశాను. ఇవన్నిటిని వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నేను ఏ రోజు కూడా ఎవరిని కూడా కంప్లైనింగ్ చేయకూడదు. ఈ రోజు నుండి నేను ఎవరిపైన బ్లేమింగ్ చేయకూడదు. ఎవరిని నమ్మి నా లైఫ్ని రిస్క్ తీసుకోకూడదు. నాకు తెలుసు నా బేబీని నేనే మంచిగా చూసుకోగలను. నా పిల్లల్ని నేనే హండ్రెడ్ పర్సెంట్ కేరింగ్ చూడగలను. నా పిల్లల్ని వేరే వాళ్ళు ఎవరు కూడా కేరింగ్గా చూడలేరు నా అంతా. అలానే నేను మనీ సంపాదించడానికి నేనే హార్డ్ వర్క్ చేయాలి. నా మనీని నేను తప్ప మరెవరు కేరింగ్గా చూడలేరు. నేను ఇచ్చే కేరింగే నా రిజల్ట్. నేను చూపే నెగ్లిజెన్సే నా ఫెయిల్యూర్. నేను మనీ సంపాదించడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానంటే నా పిల్లల్ని నేను కేరింగ్గా చూడట్లేదు, నా మనీని నేను కేరింగ్గా చూడట్లేదు. I'm sorry my dear body. ఈ సమస్యలన్నీ నేనే క్రియేట్ చేశాను. నా హెల్త్ ప్రాబ్లమ్స్కి రీజన్ చెప్తున్నాను, బట్ నా ఎక్సర్సైజ్ నేనే చేయాలి. నా కోసం వేరే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేరు. ఈవెన్ ఈ బాడీని నేనే క్రియేట్ చేశాను. నా ఎక్సర్సైజ్ నేనే చేయాలి. నా ఫుడ్ కంట్రోల్ నా చేతుల్లోనే ఉంది.
నా బాడీని నేను తప్ప మరెవ్వరు కూడా క్లీన్ చేయలేరు. అది ఫిజికల్గా అయినా ఎమోషనల్గా అయినా నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నా బాడీని, నా మైండ్ని, అదే నా మనీని, నా మనీ సంపాదించే కెరియర్ని నేను తప్ప మరెవరు కేరింగ్గా చూడలేరు. నా పిల్లల్ని నేనే చూసుకోవాలి, నా ఫ్యామిలీని నేనే చూసుకోవాలి, నా సమస్యలకు గల కారణాన్ని నేనే వెతకాలి. ఇవన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. నాతో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా, నేను ఏం తింటున్నా, ఎలా ఉంటున్నా, నా ఫ్యామిలీ కోసం, నేను అనుకున్న గోల్స్ కోసం, నా కోసం, నా ఫ్రీడమ్ లైఫ్ కోసం నేను ఫోకస్ అనేది చేస్తున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ప్రతి ప్రాబ్లాన్ని నేనే క్రియేట్ చేశాను. వీటన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నా బాడీలో ఉన్న ఈ నెగిటివ్ ఎనర్జీ టోటల్గా రిలీజ్ అవ్వడం వల్ల నేను చాలా యాక్టివ్గా అవుతున్నాను, చాలా ఎనర్జెటిక్గా మారుతున్నాను. ఆ పరమ యొక్క ఆ పవర్ఫుల్ శక్తి యొక్క ఎనర్జీ ఈ నైన్ డేస్లో, ఈ నవరాత్రుల్లో నా బాడీలో ఆ ఎనర్జీస్ని గమనిస్తున్నాను. నా ముందున్న ఈ శక్తి నా బాడీలోకి రావడం, టోటల్ నా బాడీలో ఉన్న నెగిటివ్ అంతా హీల్ అవుతూ బ్లాక్ కలర్లో బయటికి వెళ్ళిపోవడం, నేను మాట్లాడే ప్రతి మాట అఫర్మేషన్గా మారడం, ఎనర్జీగా మారడం నేను గమనిస్తున్నాను. I'm sorry. ఈ సమస్యలన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. రెడీగా ఉన్నారా? ఎస్. లోతైన శ్వాస తీసుకోండి గుండెల నిండా. మీరు శ్వాస తీసుకునేటప్పుడు మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా బయటికి వెళ్ళిపోతూ మీ బాడీ ఎంతో తేలిక అవడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో తేలిక అవడం మీరు గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో తేలిక అవడం గమనిస్తున్నారు. మీ బాడీ ఎంతో తేలిక అవడం గమనిస్తున్నారు. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ అప్లై the total face. మీ రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly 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 open your eyes.
స్లోగా నెమ్మదిగా కళ్ళు తెరవండి ప్రతి ఒక్కరు. Slowly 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 open your eyes. Slowly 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 open your eyes. Thank you, thank you so much. Yes, how is your feeling? One word intention chat box లో టైప్ చేయండి. ఎస్, ఎలా అనిపించిందండి? అండ్ ఎస్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టయితే హ్యాండ్ రైజ్ చేయండి. I will give unmute option and share your feelings. ఎలా అనిపించింది? Feeling super, feeling good. Yes, okay. Yes, ఎంతమంది ఈరోజు ఫస్ట్ టైం అటెండ్ అయ్యారు? ఫస్ట్ టైం అటెండ్ వస్తారు వన్ అని టైప్ చేయండి. Yes, thank you. Yes, ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఓకే అండి. ఎస్, దయచేసి ప్రతి ఒక్కరు వీడియోస్ ఆన్ చేసుకోండి. రెండు చేతులు ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ లోకి తీసుకురండి. ప్రతి ఒక్కరు మీ రెండు చేతులు బ్లెస్సింగ్స్ లోకి తీసుకొచ్చుకొని, ఎస్, దయచేసి ప్రతి ఒక్కరు వీడియోస్ ఆన్ చేసుకోండి. వీడియోస్ ఆన్ చేసుకోండి. ఎస్, రెండు చేతులు బ్లెస్సింగ్స్ లోకి తీసుకొచ్చు. ఫోకస్ అనేది చేస్తూ ప్రతి ఒక్కరి ఫేసెస్ ని గమనించండి. ప్రతి ఒక్కరి ఫేసెస్ ని గమనించండి. ఎస్, అబ్జర్వ్ చేస్తూ నాతో పాటు ఎగ్జాక్ట్ గా రిపీట్ చేయండి. Yes, congratulations to all. మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని, మీ హెల్త్ పరంగా మీరు అనుకున్న గోల్స్ అన్ని అచీవ్ అవుతూ, మీ యొక్క ఫిట్నెస్ లో టెన్ బై టెన్ మీ యొక్క లైఫ్ స్టైల్ ని మెయింటైన్ చేస్తూ, అండ్ మీ కెరియర్ పరంగా మీరు ఫోకస్ చేస్తూ, మీరు అనుకున్న మనీ ఇన్కమ్ ని అట్రాక్ట్ చేసుకుంటూ, మీ రిలేషన్స్ లో ప్రతిరోజు లవ్ అండ్ రిలేషన్స్ ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ, మీ ఫ్యామిలీలో మీ లైఫ్ లో మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని అచీవ్ అవుతూ, ప్రతిరోజు డే బై డే మీరు అనుకున్న డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకొని one year, ten years, fifty years, already hundred years వరకు సేమ్ ఎనర్జీస్ ని మెయింటైన్ చేస్తూ మీ లైఫ్ లో డ్రీమ్స్ అన్ని అచీవ్ అవుతున్నాయి. Congratulations to all. Yes, ప్రతి ఒక్కరూ I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ప్రతి ఒక్కరు రెండు చేతులు నమస్కారంలోకి తీసుకొచ్చుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you all. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, thank you, thank you so much. Yes, hi madam, unmute చేసుకోండి.
గుడ్ ఈవినింగ్ అండి.
Hi madam, good evening.
ఎస్, ఎలా ఉన్నారు మేడం?
అవునండి. రోజు మిస్ అయిపోతున్నా క్లాస్. నైన్ థర్టీకి అయినప్పటి నుంచి మరీ మిస్ అవుతున్నాను.
ఓకే
ఈరోజు మా పాపకి రిజల్ట్స్ వచ్చాయండి, పాస్ అయిపోయింది మా పాప M S.
okay, yes, congratulations madam.
Thank you thank you thank you.
Yes,
అదే వాటర్ బాటిల్ టెక్నిక్ చేసాం కదా, దానికోసమే.
ఓకే, ఏం రాశారు, ఎలా రాశారు, అది ఒకటి ఫోటో ఒకసారి గ్రూప్ లో షేర్ చేయండి మేడం.
షూర్
ఎస్
చేస్తాను.
ఎస్, ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారండి?
అంటే మనం నేను జాయిన్ అయిన అంటే లాంగ్ లాస్టింగ్ కదా ఇది పాపది, మంత్స్ నుంచి పెట్టున్నాను,
ఓకే, ఎస్, అడ్వాన్స్ లో మీరు అడ్వాన్స్ ఓపెన్ జాయిన్ అయినప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు.
ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే
స్లో అంటే ఎవ్రీ అన్ని సబ్జెక్ట్స్ ఒకటే ఒకటేసారి ఉండవు వాళ్ళకి, అట్లా గ్యాప్స్ గ్యాప్స్ ఉంటాయి కదా, ఒకటి ఒక్కొక్కటి పాస్ అవుతూ వస్తుంది.
ఓకే ఓకే,
ఫైనల్గా ఈరోజు ఫైనల్ రిజల్ట్ వచ్చేసింది.
ఒక రిజల్ట్ వచ్చింది. Yes
ఆ, ఇప్పుడు జాబ్ కోసం చేయాలి. జాబ్ కోసం కూడా దాంట్లో కంటిన్యూషన్ రాశాను.
ఓకే,
ఇప్పుడు చేసి ఒకటి జాబ్ కోసం పెట్టాలి.
ఎస్ ఎస్, చేంజ్ అవుతూ ఉంటాయి, చేంజ్ అవుతుంటే కొత్త యాడ్ అవుతూ వస్తాయి. Yes yes,
మా హస్బెండ్కి కూడా ప్రమోషన్ వచ్చింది. ఉమ్, మళ్ళీ ఆఫీస్లో అందరికంటే ఎక్కువ పర్సంటేజ్ ఆయనకి హైక్ వచ్చింది.
ఓకే, yes, ఓకే
అది కూడా చేసుకు అదైతే ఓరల్గా చేసుకుంటున్నాను.
ఓకే
సో అది కూడా వచ్చింది.
<laughs>
అంటే వాళ్ళకి త్రీ ఇయర్స్కి ఒకసారి ఉంటుంది. గ్రేడ్ వల్ల జూలైలో ఉంటుంది వస్తుంది అనమాట వాళ్ళది.
okay.
గ్రేడ్ అంటే గ్రేడ్స్ వాళ్ళకి నార్మల్ గ్రేడ్ అయితే ఏప్రిల్ ఉంటుంది, లేకపోతే జూలైలో వస్తుంది అనమాట. హయ్యర్ grade అయితే జూలైలో.
Okay,
సో మొన్న మొన్న అసలు అంటే ఈ మంత్ కన్ఫర్మ్ చేశారు, అంటే లేట్గా చేశారు confirmation, one month delay చేసి విత్ ఏరియర్స్ అంతా ఇస్తారు, డిలే చేసి ఇచ్చారు.
okay okay, okay
దాంట్లో నాకు కూడా ఒక టోకెన్ ఆఫ్ ఇది ఇచ్చారు, గ్రాటిట్యూడ్ ఇచ్చారు.
okay
లెటర్ వచ్చింది నా పేరు పైన,
ఓకే. <laughs>
నా పేరు పైన వచ్చింది లెటర్,
కొంచెం ముందుకు పెంచండి, కనిపించట్లేదు కొంచెం. ఎస్, ఓకే, ఎస్, కనిపిస్తుంది.
నా పేరు వచ్చింది. ఇక్కడ గ్రాటిట్యూడ్ టోకెన్ ఇచ్చారు.
ఓకే, <laughs>
ఒక బొకే బొకే కూడా పంపించారు, కొన్ని స్వీట్స్ ఇచ్చారు, స్వీట్స్ పంపించారు డైరెక్ట్గా ఇంటికి వచ్చింది నా పేరు పైన.
ఎస్, అంటే మీరు ఈ hooponopono చేంజ్ అయినప్పుడు, చేంజ్ అయిన ప్రాక్టీస్ చేస్తున్నప్పటి నుంచి వెళ్ళి ఏం మీరు మేజర్గా మీలో ఏం చేంజెస్ గమనించారు అప్పటికి ఇప్పటికి?
నాకు ప్రాబ్లం ఉండింది కదండి నాది, అంటే లేజినెస్ లేజినెస్ అంటే I don't know, depress అవ్వడము, మా పాప వెళ్ళడం మూలంగా అట్లా జరిగింది. సో దానికోసం జాయిన్ అయ్యాను. మార్నింగ్ క్లాసెస్ ఉన్నప్పుడు మాత్రం మార్నింగ్ ఈ జస్ట్ వన్ మంత్ నుంచి సరిగా ఇర్రెగ్యులర్గా ఉంటున్నాను నేను, లేకపోతే అంతకుముందు రెగ్యులర్ ఉండేదాన్ని.
ఎస్, అదే అదే,
బాగుంది, అట్లా అట్లా చేంజెస్ వచ్చాయి. మార్నింగ్ నేను ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి లెగ్సి
ఓకే,
బెడ్ పైననే చేసుకుంటుంటాను. చేసుకుని మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ లెగుస్తాను. మార్నింగ్ లెగ్ బెడ్ మీదనే చేసుకుంటున్నా. అంటే అక్కడ ఎనర్జీస్ బాగుంటాయి. అంటే లెగగానే మీరే చెప్తారు చెప్తారు కదా, క్లీన్ చేసుకోవాలి, ఫ్రెష్నెస్ ఉంటుంది అనేసి అట్లా చేసుకుంటాను.
అదే. అవును. అదే.
మళ్ళీ బెడ్ టైంలో కూడా బెడ్ టైంలో కూడా చేసుకుంటాను. పడుకునేటప్పుడు కూడా మళ్ళీ చేసుకుంటూ ఇంకా వెళ్ళిపోతాను, పడుకుంటాను. ఇది ఇంకా డీప్ స్లీప్ అయిపోతుంది.
అదే. <laughs> ఎస్ ఎస్
అది హెల్ప్ చేస్తుంది. క్లాసెస్ కట్ అవ్వకపోయినా సరిగ్గా అది హెల్ప్ చేస్తుంది నాకు.
అదే మీరు కన్సిస్టెన్సీగా మీరు ఏదైతే అడ్వాన్స్ లో నేర్చుకున్నారో రియల్లీ ప్రాక్టీస్ చేస్తున్నారు.
చేంజెస్ వచ్చింది. ఉమ్, ఇప్పుడు నేను మధ్యలో జాయిన్ అయ్యాను కదా, ఈ ఆజ్ఞ చక్ర చాలా వైబ్రేట్ అయింది. తర్వాత సహస్రార చక్రాన్ని ఎనర్జీస్ వచ్చాయి అనమాట. కానీ ఫుల్ ఫ్లో ఇంకా కొంచెం రావాలి.
ఎస్, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఇంకా మనం
అంటే సీరియస్గా అదే అదే అది రెగ్యులర్గా చేసే పాటికి ఇంకా చాలా చేంజెస్ వచ్చేసాయేమో కానీ అదే జా- మీ దగ్గర చెప్పించుకుంటుంటే మీ వాయిస్లో వింటే అది వేరే ఉంది కదా, నాకు చెప్పాను కదా, మీ రికార్డ్స్ పెట్టుకుని వింటే ఎనర్జీస్ వేరే ఉంటాయి,
అదే అదే మేడం. అదే <laughs> అవును అవును.
బాగుంటుంది. అదే thank you thank you
Yes thank you madam, thank you so much. Yes yes ప్రతి ఒక్కరు అన్మ్యూట్ చేసుకోండి.
thank
Yes, congratulations madam, more power to you.
thank you thank you thank you
Congratulations madam, more power to you.
thank you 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 thank you.
Congratulations, madam. Congratulations.
Okay, yes, thank you madam, thank you so much. Yes, ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి. ఎస్, ఎవరైతే అడ్వాన్స్ హోపోనోపోనో ప్రాక్టీస్ చేయలేదో ఎస్ ప్రాక్టీస్ అనేది చేయండి, ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you అండి, thank you so much. Yes, రేపు ఎగ్జాక్ట్గా రేపు మీట్ అయిదాం. I'm sorry, please forgive me. Thank you.